Satyam Sai real estate వారి ప్రాపర్టీ విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళేటువంటి దారిలో పోరంకి వద్ద ప్రియా ఫుడ్స్ కంపెనీకి ఎదురుగుండా ఉన్నటువంటి రోడ్డు రాఘవ ఎస్టేట్ వారి సీతాపురం కాలనీ వెళ్తుంది. ఆ కాలనీకి వెళ్ళేటువంటి దారిలో ప్రియా ఫుడ్స్ నుంచి నడిచి వెళ్ళేటటువంటి దూరంలోనే, అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే 620 గజాలలో కట్టిన 3 BHK apartment. ఫ్లోర్కి 2 చొప్పున గ్రౌండ్ అంతా పార్కింగ్ ఇచ్చారు. ఫ్లోర్కి 2 చొప్పున ఒకటి ఈస్ట్ ఫేసింగ్ గాను ఒకటి వెస్ట్ ఫేసింగ్తోనూ కట్టినటువంటి 3 BHK plot. ఇది సుమారుగా 1800 స్క్వేర్ ఫీటు కలిగి ఉండి ఫ్లోర్కి 2 చొప్పున ప్లాట్లు, ఒక ప్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, ఇంకో ప్లాటు వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఆ విధంగా కట్టినటువంటి ఈ 3 BHK ఫ్లాట్ల అపార్ట్మెంటు వర్కులన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయ్యి గృహప్రవేశాలకు సిద్ధంగా ఉన్నవి. ఆల్రెడీ ఇందులో 6 ప్లాట్లు కొనేసుకున్నారు. ఇంకా ఓన్లీ 4 ప్లాట్లు మాత్రమే ఉన్నవి. మీరు ఈ వీడియోలో సేఫ్టీ గ్రిల్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు. స్టెప్స్ వైజ్ కానీ అలాగే మన లిఫ్ట్ సైడ్ కానీ ప్రొటెక్షన్ గ్రిల్స్ పెట్టారు. చూడండి, ఆల్రెడీ గుమ్మాలు కంప్లీట్ టేకుతో నిర్మించినటువంటి టేకు గుమ్మాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వర్క్ ఎలా ఉంది అన్న విషయాన్ని కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఫుల్ టేకు, ఒక పక్క మెట్లు ఉంటాయి, ఒక పక్క ఏమో లిఫ్ట్ ఉంటుంది. ఈ విధమైనటువంటి కట్టడము పోరంకిలో ప్రియా ఫుడ్స్ ఆపోజిట్లో ఉన్నటువంటి రోడ్లో, సీతాపురం కాలనీకి వెళ్ళే రోడ్లో, హైవే నుంచి నడిచి వెళ్ళేటువంటి దూరంలోనే ఈ యొక్క 3 BHK plot ఉన్నాయి. దీని యొక్క ధర 99 లక్షలు చెప్తున్నారు. ధర మాట్లాడుకోవచ్చు. ఈ కబోర్డ్ వర్క్స్ ఎలా ఉంది, ఈ వాల్ ఫినిషింగ్ వర్క్స్ ఎలా ఉంది, లైటింగు ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకు కనపడుతున్నాయి చూడండి. ఇది ప్రస్తుతం కిచెన్ ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది.
కిచెన్ సైడు కబోర్డ్స్ అన్నీ కూడా, కబోర్డ్స్కి అవుట్ సైడ్ వాష్ ఏరియా కూడా మీకు గమనించవచ్చు. ఇందులో టోటల్గా 3 బిహెచ్కే అనమాట. 3 బెడ్రూమ్లు ఉంటున్నాయి. అన్నీ కూడా అటాచ్డ్ బాత్రూమ్సే. బాత్రూంలో ఫిట్టింగ్స్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఆర్డినరీగానే మెటీరియల్ వాడటం జరిగింది. సీలింగు, అలాగే సీలింగ్ లైట్లు, కబోర్డ్స్ అన్నీ కూడా మీకు కంప్లీట్లీ పూర్తయినటువంటిది ఈ ప్రాజెక్టు. ఆల్మోస్ట్ వర్క్లన్నీ కూడా కంప్లీట్గా పూర్తి చేసిన తర్వాత మార్కెట్లోకి దీన్ని అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. దీని యొక్క టోటల్ SFT వచ్చేసరికి 1800గా ఉంది. అందరికీ కార్ పార్కింగ్ ఉంటుందన్నమాట. కబోర్డ్స్లో విండో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బాత్రూంలో కూడా బాత్కి ఒక గ్లాస్ ఫిక్స్ చేయడం కూడా జరిగిందనమాట. ప్రస్తుతం ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ మచిలీపట్నం హైవే మీద ప్రియా పచ్చళ్ళు కంపెనీకి ఆపోజిట్ రోడ్లో ఉన్నటువంటి ఈ రోడ్డు సీతాపురం కాలనీకి వెళుతుంది. ఆ రోడ్లో బందర్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే హాయిగా నడిచి వెళ్ళిపోవచ్చు. బస్సు దిగి, బస్సు కానీ ఆటో కానీ దిగితే నడిచి వెళ్ళిపోయేటువంటి దూరంలో ఫ్లోర్కి 2 3 BHKలు చొప్పున ఒకటి ఈస్ట్ ఫేసింగ్తోనూ ఒకటి వెస్ట్ ఫేసింగ్తోనూ నిర్మించడం జరిగింది. ఇది అమ్మకానికి ఉంది. ధర 99 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మా సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ ఒక మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు కాల్ చేయండి. మా కాంటాక్ట్ నంబర్ 7032836799. మా యొక్క నంబర్ని డిస్ప్లేలో కనిపిస్తుంది, చూడవచ్చు. మా కాంటాక్ట్ నంబర్ 7032836799. ఈ యొక్క ప్రాపర్టీ వివరాల కోసం మమ్మల్ని కాల్ చేస్తారని సంప్రదిస్తున్నాము. ఈ యొక్క ప్రాపర్టీ ఉన్న ఏరియా పోరంకి హైవే నుంచి వాకబుల్ డిస్టెన్సే. ఏ టైంలో మీరు అక్కడ ఆటో తిరిగినా హ్యాపీగా నడిచి వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ యొక్క ప్రాపర్టీ మీకు అందుబాటులో ఉంది. ఇది ఉన్న ఏరియా పోరంకి ప్రియా ఫుడ్స్ ఆపోజిట్ రోడ్లు. ఆ రోడ్డు సీతాపురం కాలనీకి వెళ్తుంది. సీతాపురం కాలనీకి వెళ్ళేటువంటి ఈ రోడ్లో బందర్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ ఉంది. కబోర్డ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు. అలాగే ఫ్లోరింగు, కబోర్డ్ వర్క్ చూడొచ్చు. గుమ్మాలు కూడా మ్యాక్సిమం టేకు గుమ్మాలు వాడటం జరిగింది. సీలింగ్ వర్క్, అలాగే సీలింగ్లో ఉన్నటువంటి లైటింగ్ వర్క్ను కూడా మీరు గమనించవచ్చు. మా యొక్క సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీకు మా యొక్క విన్నపము, మా యొక్క ఛానల్లో.